R G five news కి స్వాగతం. డోన్ పట్టణంలో వైఎస్ఆర్ నగర్ లో బైబిల్ మిషన్ చర్చి నందు పదహారవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బైబిల్ మిషన్ చర్చిలో పలువురి కుటుంబాలకు చీర, పంచలు పంపిణీ చేశారు. అనంతరం కేక్ కట్ చేసి అభినందనలు తెలిపారు. రెవరెండ్ బందెల రాజు ఈ సందర్భంగా పలువురు పాస్టర్లకు శాలువాల, పూలదండలతో సత్కరించారు. అనంతరం Bible Mission A point O Rev Bandela Raju మీడియాతో మాట్లాడుతూ, డోన్ పట్టణంలోని వైఎస్ఆర్ నగర్లో మరణాత బైబిల్ మిషన్ చర్చ్ రెండు వేల ఏడులో చిన్న తాటకు గుడిసెలలో స్థాపించి ప్రార్థనా మందిరాన్ని నేడు ఒక పెద్ద చర్చిగా స్థాపించడంతో దేవుని కృప అని అన్నారు. తన సొంత ఖర్చులతో ప్రతి సంవత్సరం అభివృద్ధి చేసుకుంటూ నేటికి మందిరాన్ని పెద్దదిగా విస్తరింపజేయడం జరిగిందన్నారు. బైబిల్ మిషన్ చర్చ్ గుంటూరు కేంద్రంగా ఏర్పాటు అయినప్పటి నుంచి ప్రతి జిల్లాలో బైబిల్ మిషన్ చర్చిలు ఏర్పాటు చేయడమైనదని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్లోరీ ఆనంద్, హైకోర్టు న్యాయవాది, కర్నూలు జిల్లా నిక్లేస్ ఎడ్యుకేషన్ అకాడమీ ప్రెసిడెంట్ మరియు బైబిల్ మిషన్ పాస్టర్స్, గౌరవ పెద్దలు, దైవ విశ్వాసులు పాల్గొన్నారు.
బోలో యేసు మహారాజుకే, బైబిల్ మిషన్కే, దేవుని దేవాస గారికి దేవునికి మహిమ కలుగును గాక. కట్ చేయండి, మీరే కట్ చేయండి, మీరే కట్ చేయండి. కట్ చేయండి. జాగ్రత్త, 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 జాగ్రత్త.
క్యాండిల్ ఊపమను. ఆ క్యాండిల్ ఊపండి.
ఆ, ఉంది, ఉంది. ఆ.
ఊపండి.
ఆ, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున త్రియేక దేవుడు దీవించి మహిమ పొందును గాక. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టిగా, గట్టిగా.
భోంచేసేటప్పుడు అందరికీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెట్టుకుంటారు వర్షంతో పంపి. రైట్, ముగింపు ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించారు. ముగింపు ప్రార్థన. మహా గొప్ప దేవా, నేటి దినమందు ఈ పదహారవ వార్షికోత్సవ పండుగను ఈ డోన్ మహాపట్టణములో బైబిల్ మిషన్ చర్చిలో ఎంతో మహిమకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా గొప్ప మహిమగల సందేశం ద్వారా చేరవచ్చిన బిడ్డలకు బహుమానముల ద్వారా కవర్ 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 ఎల్లో కవర్. అందుకే కింద ఉన్న వాళ్ళందరూ సరే అది నీకు నువ్వు తీసుకోరా, ఏం చేస్తావు బాబుకి? ఎవరికైనా లేదా పురుషులకు శాదర్స్ తీసుకున్నావా? ఆడ పెళ్లి కానీ చేస్తున్నాడు యోషువా, ప్రార్థన చేయండి వానికి వచ్చే సంవత్సరం పెళ్లి.
ఈ వైఎస్ నగర్లో ఇక్కడ ఎటువంటి రోడ్లు లేవు, ఇప్పటికి కూడా ఈ దారి సరిగా లేవు మనం రావాలంటే చర్చికి.
ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, మరి ఇంకా వేయలేదు.
ఇటువంటి స్థలంలో ఈ యొక్క చర్చిని స్థాపించి దీన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ కర్నూలు, అనంతపూరు, నంద్యాల ఇలాంటి డిస్టిక్ల్లో బైబిల్ మిషన్ అనేది వెలుగులోకి తీసుకొచ్చినటువంటి వారు బందెల రాజుగారు. ఆయన చేసినటువంటి సేవలు మనందరికీ తెలుసు. ఈ యొక్క మందిరానికి నేను ఒక ఆరు నెలల కిందట, ఆరు నెలల కిందే మన ఎమ్మెల్యే గారి సతీమణిని సుజాతమ్మ గారిని ఇక్కడికి తీసుకొచ్చాం. ఎందుకు అంటే ఈ రోడ్లన్నీ ఆమె చూడాలి. ఇక్కడ మహిళలకు చీరలు పంపిణీ చేశారు, కరెక్టేనా ఏమ్మా? కాబట్టి ఆ అమ్మని ఇక్కడికి తీసుకొచ్చి ఆమె ద్వారా ఈ కార్యక్రమాన్ని జరిపించాం. అలాగనే మొన్న ఒక నెల కూడా కాలేదు, పోయిన నెలలో ఎమ్మెల్యే గారితో ఫంక్షన్ హాల్, అది లక్ష్మీ ఫంక్షన్, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి చేతుల మీదుగా వారికి మనము వస్త్రములు పంపిణీ చేశాము.
రాయలసీమ లక్ష్మీపతి
కాబట్టి ఈ యొక్క బైబిల్ మిషను ఏవో గారైనటువంటి రాజుగారు ఈ యొక్క కార్యక్రమాలు చేయుటలో ముందంజలో ఉన్నారు. ఏ జిల్లాలో పోయినా, అనంతపురం అయినా, నంద్యాల పోయినా, కర్నూలు వచ్చినా రాజుగారు చేసే కార్యక్రమాలు అమోఘమైనవి, అద్భుతమైనవి. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క చర్చి అభివృద్ధి కోసము పాటుపడతాము, ముందుకు పోవాలని కోరుకుంటూ రాజుగారు కూడా ఇంకా అభివృద్ధిలోకి రావాలని ఇంకా కొన్ని కార్యక్రమాలు నా యొక్క కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. Thank you.
ఆ ఈ సమయంలో మీకు ఇచ్చిన
Okay right.
Okay okay right
రా భార్య భర్తలు రావాలి, తొందర రావాలి. ఆలస్యం వస్తే మీకు కలర్లు మారిపోతాయి.
right
Anuradhamma గారు దైవసేవకులు రావాలి, ఆమె ద్వారా కూడా ఇస్తాం.
okay ముట్టుకుంటారు అట్లే.
Very good.
Okay
రావాలి. ఇంకా మన ముఖ్య అతిథితోనే కొద్ది పని పెట్టిద్దాం. అమ్మగారు త్వరగా ముగించారు, అమ్మగారు అందిస్తారు అందరికి. అవును, రైట్. అలాగే నిలబడండి అన్నయ్య. రండి భార్య భర్తలు రండి.
ఓకే.
మీకు అక్కర్లేకపోతే మాకు ఎరిగి తెచ్చింది ఇంటి దగ్గర. మరణాత ప్రభునందు ప్రియమైన దేవుని విశ్వాసులరా, ఈ డోన్ మహాపట్టణములో దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఏడవ సంవత్సరము ఆ మహాదేవుని యొక్క ఆశీర్వాదంతో ఈ వైఎస్ నగర్లో తాటాకుల పాక వేయబడి ఈ స్థలములో దేవుడి దేవదాస గారు బయలుపరిచిన బైబిల్ మిషన్ ఆరాధన జరుగుతూ క్రమేణా రెండు వేల పదో సంవత్సరము బైబిల్ మిషన్ అధికారి అయిన దైవజనులు రెవరెండ్ డాక్టర్ జె శామ్యూల్ కిరణయ్య గారు డోన్ ప్రాంతానికి వచ్చి ఈ వైఎస్ నగర్లో ఈ బైబిల్ మిషన్ మందిరాన్ని రెండు వేల పదో సంవత్సరము ప్రారంభించడం జరిగింది. నేటికి ఇంచుమించు పదహైదు సంవత్సరాలు ముగించుకొని పదహారవ సంవత్సరంలోనికి మేము అడుగుపెట్టి ఈరోజు పదహారవ సంవత్సర వార్షికోత్సవ పండుగ జరుగుతూ ఉంది. ఈ పండుగకు కనుల పండగ, లోకమంతటికి పండగైన బైబిల్ మిషన్ వారు ఇది మా పండగ అని భావించి మన దేశానికి, మన దేశ ప్రజలకు సుప్రసిద్ధుడైన మహాత్మా గాంధీ పుట్టినరోజున ఈ వైఎస్ నగర్ నా డోన్లో ఈ చర్చి పండుగ జరుపుకోవడం మా అందరికీ ఆశీర్వాదము, అన్ని మతాల వారికి ఆశీర్వాదము, సర్వ మానవాళికి ఆశీర్వాదము. ఆయన కృప వలన స్వస్థత, రక్షణ, రాకడ సిద్ధపాటు ప్రజలందరికీ కలగాలని దేవుడు దేవదాస్ గారు బయలుపరిచిన Bible mission head office Guntur Bible mission ఏవోగా ఈ రాయలసీమ ప్రాంతం అన్ని జిల్లాలలో ప్రతి చోట బైబిల్ మిషన్ మందిరాలు నిర్మాణం చేసుకొని కన్నీటి దుఃఖముతో ఉన్న పేద ప్రజలను ఆదరిస్తూ, దైవ సేవకులైన వారిని ఆదరిస్తూ, అన్ని మతాల వారిని హక్కున చేర్చుకొని ఇంచుమించు నా సేవా జీవితం ఇరవై ఐదు సంవత్సరాల కాలం ఇలాగున నేను సేవ చేస్తుండగా సేవారత్న అవార్డు కలెక్టర్ల ద్వారా, ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, ప్రపంచ పుస్తకమైన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ ద్వారా దేవుడు నాకు ప్రశంస వస్త్రాలు ఇవ్వడం జరిగింది. నేడు యొక్క ఈ రాత్రి సమయంలో ఈ ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రికల్ మీడియా ద్వారా దేవుని సేవకుడుగా నిన్ను పిలిపించే మాట, మనందరినీ ప్రేమించే దేవుడు ఒక్కడే. ఆయన మనల్ని ప్రేమించాడు, ఆదరించాడు, సంరక్షించాడు, కాపాడాడు, ప్రాణమిచ్చాడు, రక్తమిచ్చాడు. మరలా మనల్ని పరలోక రాజ్యానికి చేర్చడానికి ఆయన మరలా త్వరగా రాబోతున్నాడని, మరణాతనగా ఆయన త్వరగా వస్తున్నాడని, సర్వ మానవాళిని ప్రేమించిన దేవుడు ఆయన రాబోయే రోజుల్లో ఉన్నామని మీ అందరికి శుభాలు తెలియజేస్తున్నాం. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్. మరణాత.